ಇದು ತುಂಬಾನೇ ಟೇಸ್ಟಿ ಆದಂತಹ ಚಿಕನ್ ಗ್ರೇವಿ ರೆಸಿಪಿ ಜ್ಯೂಸಿ ಚಿಕನ್ ಹಾಗೂ ಫ್ಲೇವರ್ಫುಲ್ ಮಸಾಲ ಇರೋ ಈ ಗ್ರೇವಿ ಮುದ್ದೆ ಅನ್ನ ಚಪಾತಿ ಎಲ್ಲದಕ್ಕೂ ತುಂಬಾನೇ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಇದನ್ನ ಮಾಡೋ ವಿಧಾನ ನೋಡೋಣ ಬನ್ನಿ ಫಸ್ಟ್ ಮಿಕ್ಸಿ ಜಾರ್ಗೆ ಸ್ವಲ್ಪ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಶುಂಠಿ ಮೆಣಸಿನಕಾಯಿ ಹಾಗೂ ಗೋಲ್ಡನ್ ಬ್ರೌನ್ ಆಗಿ ಫ್ರೈ ಮಾಡಿರೋ ಈರುಳ್ಳಿ ಕೊತ್ತಂಬರಿ ಪುದೀನ ಹಾಕಿ ಈ ರೀತಿ ಒಂದು ಪೇಸ್ಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನಂತರ ಒಂದು ಕೆಜಿ ಚಿಕನ್ ಗೆ ಮೊಸರು ರುಬ್ಬಿರೋಂತಹ ಮಸಾಲಾ ಉಪ್ಪು ఉప్పు ఆూ స్వల్ప నిమ్మేహ రసా యాడ్ మాకుంటు ఈ రీతి నీట చికన్ కట్మీ అర్ధ గంటే నెనట్కళి నంతర బలకి ఎన్నె సన్న కట్మెరొ ఈరుళి ఆు టు టమెటో హాకీ చన ఫ్రై ఆగ్ నర మ్యారినేట్ మిర చికన ఆక మిక్స్ వన్లిట్ క్లోస్ మి చికన్ మీరుట్టుకుంటు చనగి కు కుక్కిక్స్ అదే ఒన్యా పౌడర్ వన్ స్పూన్ సాంబార్ పౌడర్ ఆడ్ మూడు చనం మిక్స్ మసాలే చికన్ చన కుక్ అందాస్ట్ అరి బేబిన సొప్పు మే గోల్డన్ ఫ్రై ఆగి ఈ ఆడ్ మాకుమరి పుదీనా కూడా తుమ్ టేస్టి చికెన్ గ్రేవి రెసిపీ రెడీ ఆగితే బేగ రీల్న సేవ్ మార్కొ ఈ రెసిపిన ఒసీ